మార్గశిర మాసంలో వచ్చే నాలుగు గురువారాలని లక్ష్మీ వారాలుగా పిలుస్తారు. ఈ లక్ష్మీ వారాలలో శ్రీ మహావిష్ణు సమేతంగా శ్రీ మహాలక్ష్మిని ఆరాధిస్తే సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణ సంతోష్ని. ఇంక ఈరోజు లక్ష్మీ వారముగా గురువారం రోజు అమ్మవారికి చక్కగా అద్భుతంగా కుంకుమార్చన చేసుకొని తమలపాకుల దీపం పంచవత్తులతో వత్తిని వెలిగించి, పంచవత్తులు పంచజ్యోతులను వెలిగించి అమ్మవారికి అయితే అద్భుతంగా పూజ చేసుకున్నాను యథాశక్తిగా. ఇంకా వీడియోలు చూసే వాళ్ళకి చాలామందికి తెలుసు నా పూజలు ఎంత సులువుగా ఉంటాయి, ఎంత ఆచర ఆచరించదగిన విధంగా ఉంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. తప్పకుండా వీడియోని పూర్తి వరకు చూడండి. అదేవిధంగా చూసిన వాళ్ళు కామెంట్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సాయంకాలం పూట శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని, మహాలక్ష్మిని ఆరాధించాలంటే సాయం సంధ్య సమయంలోనే. ఎందుకంటే ఒక్కొక్క పూజకు ఒక్కొక్క విశిష్టత ఉంది అని చెప్తారు కదా. ఎక్కువగా శ్రీ మహాలక్ష్మిని సాయం సంధ్య సమయంలోనే ఆరాధించడము ఉత్తమమైనది నాకు తెలిసి. ఇంకా గడప లక్ష్మి పూజ అంటే గడప ముందు చక్కగా పసుపుతో గుమ్మాలన్నీ అలంకరణ చేసి పెట్టుకునే ఉంటాము. ఇంకా అక్కడ దీపాలు వెలిగించుకొని గడపకి చక్కగా పువ్వులు పెట్టి నమస్కారం చేసుకొని ఇంకా తులసి పూజ అయితే యథాశక్తిగా ఏ పూజ చేసినా నిత్య పూజ అయినా సరే తులసి పూజ చేయాల్సిందే. ఆ శ్రీ మహాలక్ష్మిని కానీ, విష్ణుమూర్తిని కానీ, ఆ శివయ్యని కానీ, ఉమామహేశ్వరులను ఎవరిని ఆరాధించినా, ఎప్పుడు ఆరాధించినా నిత్య దీపారాధన చేసుకున్న తులసి పూజ అయితే తప్పకుండా చేసుకోవాల్సిందే. ఇంకా తులసి పూజ చేసుకుంటున్నాను. తులసి పూజ చేసుకున్న తర్వాత అయితే ఇంట్లో శ్రీ మహాలక్ష్మికి అయితే కుంకుమార్చన చేసుకున్నానండి. తమలపాకులో దీపం కూడా పెట్టాను. తమలపాకు దీపం అనేది అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. ఎలా వెలిగించాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మన పూజలు మనకి శ్రీరామ రక్ష అండి. ఏదైనా సరే ఉన్నా లేకున్నా, ఇండ్లు ఎలాగున్నా ఇంకా ఇంటి ఇల్లాలు చక్కగా అలంకరణ చేసుకొని ఉన్నంతలో ఒద్దిగ్గా ఉంటూ ఇంకా యథాశక్తిగా ఒక దీపం పెట్టైనా సరే ప్రతిరోజు నిత్యము పూజ చేసుకుంటూ భగవంతుని ఆరాధించుకుంటే ఎవరు విన్నా వినకపోయినా భగవంతుడు మాత్రం మన వేడుకొల్పు అంటారు కదా, వేడుకునేది వింటాడు తప్పకుండా. ఆయన మనకి ఉన్న మార్గాలన్నీ చూపిస్తాడు. ఎటువంటి కష్టాలున్నా సరే దూరం చేస్తాడు. నమ్మకంతో చేసే పూజ తప్పకుండా భగవంతుడు కరుణిస్తాడండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఒకటి, మనకి ఏ కష్టమున్నా ఏదున్నా సరే, మామూలుగా మనుషులతో చెప్పుకొని బాధలైనా సరే, కష్టాలైనా సరే, ఏదైనా సరే ఇంకా భగవంతుడికి చెప్పుకోవడము ఉత్తమోత్తమం. ఆ భగవంతుడి ముందు కూర్చొని ఇలాగ చక్కగా, అది కూడా మనం చేసే పూజ ఎదా ఎలాగుండాలి అంటే ఎదుటి వ్యక్తికి అసలు ఇబ్బంది పడకూడదు. ఇంట్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అది కొద్దిగా ఆరు గంటలకే దీపం పెట్టాలంటే ఆరు గంటలకే కాకపోవచ్చు. నాకు చూసారా, నాకు తప్పకుండా సాయంకాలం పూట చాలా పని ఉంటుంది. గ్రైండింగ్ పని అదంతా చేసుకున్న తర్వాత యథాశక్తిగా పనులన్నీ చేసుకొని పిల్లలకి ఇంత వం వంట చేసి పెట్టి వాళ్ళకి నా పూజ ఎటువంటి డిస్టర్బెన్స్ కాకుండా మొదలు పెట్టుకొని ప్రశాంతంగా నిర్మలమైన మనసుతోటి ఆ భగవంతుని అయితే ఆరాధించుకుంటాను. ఇంక ఇలాగా చూసారుగా తులసి పూజ చేసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చాక ముగ్గులు వేయడం అయితే తగ్గిపోయింది కాబట్టి రోజు జాజు వేసుకొని ఇంకా జాజు అలంకరణ చేసుకొని ముగ్గులు పెట్టుకుంటే భలే అనిపిస్తుందండి. మా అమ్మమ్మ వారి ఇల్లు గుర్తొస్తుంది. ఇంక ఇలాగా తులసి పూజ చేసుకున్న తర్వాత నిత్య దీపారాధన దీపారాధన చేసుకుంటున్నాను. ఇంకా లక్ష్మీ దీపాలనే వెలిగించుకుంటాను కదా, కామాక్షి దీపాలనే వెలిగించుకుంటాను. నిత్య దీపారాధన ఏకదీపం చేస్తాము, ఏకదీపాన్ని వెలిగించుకుంటాను కాబట్టి ఇంకా నిత్య దీపారాధనలో కూడా ఈ దీపపు కుందులనే వాడతాను. ఇంకా చూసారు కదండి మా లక్ష్మీనారాయణులు. నాకు చాలా ఎలాగంటే అండి, ప్రతి ఒక్క భగవంతుడు ఇక్కడ ఉన్న ఈ అమ్మవారు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఏదో ఒక రూపకంగా ఎవరైనా ప్రసాదించినవి, ఇంకా తరతరాల నుంచి వచ్చిన విగ్రహాలు అమ్మ నుంచి, అత్తగారి నుంచి, తాతల నుంచి వెళ్ళి, అదేవిధంగా ఇంటికి ప్రతి ఒక్కరూ దేవుడు అంటే భక్తి ఇష్టంగా పూజలు చేసుకుంటుంది అని ఇచ్చినవన్నీ ప్రతి ఒక్కరి ద్వారా వచ్చినవండి. ఇవి ఎంత అదృష్టమో అంత అదృష్టము. కాశీ శివలింగం అయితేనేంటి, ఇంకా మొన్న తిరుపతికి మా పెద్దమ్మ వెళ్ళింది, అక్కడి నుంచి వెళ్ళి శంకుచక్ర నామాలను తీసుకొని వచ్చింది నా కోసము. ఇలాగ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు ప్రసాదించినవంటి నాకు చాలా అదృష్టంగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే తమలపాకుల దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నానండి. తమలపాకుల దీపము ఇంకా ఎనిమిది తమలపాకులను అయితే ఒక ఇత్తడి ప్లేట్లో పెట్టుకున్నాను. తర్వాత తమలపాకుకి కొనలు ఉంటాయి కదా, ఆ కొనలని తుంచి మనం ఏదైతే దీపం పెట్టాలనుకుంటున్నామో ఆ దీపంలో వత్తులు వేసి నూనె వేసిన తర్వాత ఈ తొనలు ఏవైతే ఉంటాయో వాటిని ఆ దీపపు కుందులో వేసి వెలిగించాలండి. అయితే ఇది ఎందుకు వెలిగించాలి ఏంటి అనేది తెలుసుకోవడం కంటే ఈ దీపాన్ని వెలిగించినప్పుడు మీకే తెలుస్తుందండి ఎంత సుగంధభరితంగా ఉంటుందో దీపము. ఆ దీపజ్యోతిలో వెలుగుతూ ఉన్నప్పుడు ఆ కాడలు ఏవైతే నూనెలో ఇలా మరిగినట్టుగా అయ్యి మంచి సువాసన వస్తుంది. ఆ దీపము చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఇంకా అందుకోనేమో అమ్మవారికి ఆ దీపం అంటే ఇష్టమని నేనైతే అనుకున్నాను. అంటే యథాశక్తిగా కొంతమంది ఉప్పు దీపాన్ని పెట్టొచ్చు, పెట్టకూడదు అని చెప్తున్నారు. చాలామంది చాలా రకాలుగా ఈ దీపాల గురించి చెప్తున్నారండి. ఒకటి, ఏది పెట్టినా సరే మన మనసుతో పెడితే అది భగవంతుడు తప్పకుండా స్వీకరిస్తాడు, అంతే కదా. కార్తీక మాసంలో పోలీస్ వర్గము కథ వింటారు కదా, ఆమెకి దేవుడంటే ఎంత భక్తి, ఎంత ప్రాణము. ఇంకా ఎన్ని పనులు ఉన్నా, అత్తగారింట సుఖం లేకపోయినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ దేవుడికి దీపం పెట్టాలనే సంకల్పములో ఉండి కుండ పెంకులో నెయ్యి, ఆ పాలగిన్నె తోమడానికి వచ్చిన పాలగిన్నెలో ఉన్న వెన్నని తీసి నెయ్యిగా మార్చి, ఇంకా తన చీర కొంగు పోగులను తీసి వత్తిగా వడికి దీపాన్ని పెడితే ఆ భగవంతుడు స్వీకరించి తనకి ఎంత ఆ అనుగ్రహాన్ని ఇచ్చాడు, స్వర్గాన్నే అనుగ్రహించాడు. అంటే భగవంతుడు ఇక్కడ ఏం చూస్తున్నాడు? భక్తిని చూస్తున్నాడు. అందుకోసమే మనం ఏ తప్పు చేస్తున్నామో ఏది అనేది పక్కన పెడితే మనసుతో చేయాలి. తర్వాత యథాశక్తిగా పెద్దవాళ్ళు అను అనుసరించిన విధానాన్ని మనము తప్పకుండా పాటించాలండి. ఎందుకనంటే మన అత్త వాళ్ళు కానీ మన అమ్మలు కానీ ఇంకా వాళ్ళు ఎప్పుడైతే ఎలాగైతే నడిచారో అలాగే తరతరాల నుంచి వచ్చిన అవి పాటిస్తూ అన్నీ తెలుసుకుంటూ, ఏదైనా డౌట్ ఉంటే, అనుమానం ఉంటే దాన్ని చెయ్యకుండా దాని గురించి విచక్షణ ఆలోచన ఆలోచించి విచక్షణతోటి చక్కగా ప్రశాంతంగా ఎటువంటి భయము లేకుండా భక్తితో సేవ చేసుకోవడము, భక్తితో పూజ చేసుకుంటే ఈ పూజలే మనకి శ్రీరామ రక్షలాగా ఉండి మన ఇంటిని కాపాడుతాయి, మనని నిలబెడతాయి. ఇంకా అందుకోసమే చెప్తున్నాను. ఇంక ఇలాగ చూస్తారు కదా ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. ఇలా పూజ చేసుకుంటూ దీపము దీపాలను పెట్టుకుంటూ చక్కగా వత్తులు వెలుగుతూ ఆ దీపపు కాంతులలో ఆ ధూప సాంబ్రాణిలో భగవంతుణ్ణి ఆ అమ్మవారిని చూస్తుంటే మనసు తన్మయత్వంతో ఉంటుందండి. ఇంకా యథాశక్తిగా అయితే నైవేద్యం అయితే ఇక్కడ పాలతో, తర్వాత ఇంకా సగ్గు బియ్యము పాయసాన్ని అయితే పెట్టాను. ఇంకా నారికేల నైవేద్యాన్ని కూడా సమర్పించుకుంటున్నాను. అంటే యథాశక్తిగా భగవంతుడు ఏది నాకైతే అవకాశాన్ని ఇస్తాడో అటువంటి నైవేద్యాలు, ఎటువంటి పూజ అవకాశం ఇస్తాడో అటువంటి పూజ ఇంకా యథాశక్తిగా అట్లానే ఆరాధించుకుంటూ వస్తున్నాను. అలాగే భగవంతుడు ఉన్నతంగా ఉన్నాడు అనదానికి ఇంక ఇలా పూజా మందిరంలో ఇలాగా తను కలకలలాడుతూ మా ఇంట్లో ఉండడమే నిదర్శనం అనిపిస్తుంది. ఇంకా ఎవరు ఎన్ని అన్నా ఏది అన్నా ఎన్ని పూజలు చేసినా ఏ ఫలితం లేదని ఎవరు ఎన్ని అనుకున్నా ఏదనుకున్నా ఆ భగవంతుడు నాకు కనిపిస్తున్నాడు, ఆ అమ్మవారు నాకు కనిపిస్తుంది, నేను చేసే పూజలో కనిపిస్తుంది, నా ఇంట్లో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఇంక ఇబ్బందులు అంటారా, కష్టాలు అంటావా, కర్మ ఫలేన అంతే కదా. మన కర్మానుసారము మనకు అవి లభించాయి. ఈ కర్మ ఎప్పటికైనా సరే భగవంతుడు అనేవాడు అనుగ్రహిస్తాడట, కానీ కర్మ అనేది వదలదంట. పూర్వజన్మంలో చేసిన సుకృతమో ఎక్కడ ఏది జరిగిందో ఆ దానికి మనము ఆ ఫల ప్రతిఫలాన్ని అనుభవించాల్సిందే. ఇంకా ఆ కర్మఫలము పూర్తయిపోయిన తర్వాత తప్పకుండా ఈ చేసిన పూజలకైతే భగవంతుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఎప్పుడైతేనండి మన జీవితంలో ఉన్నతంగా మనము మన సంపాదించిన సంపాదన అయితేనేంటి, ఏదైతేనేంటి అది వృద్ధి చెంది మన పిల్లలు మనము ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఆ భగవంతుడిని నిత్యము ఆరాధించుకునే అదృష్టాన్ని ఆ భగవంతుడు మనకి ప్రసాదించి ఇంక ఇలాంటి జీవితం ఉంటే చాలా అనిపిస్తుందండి. ఇంకా యథాశక్తిగా ఒక సగటు మనిషికి కావాల్సినవి ఏంటి? చక్కటి తిండి, ఆయుర ఆరోగ్యము, ఆరోగ్యము, తర్వాత ఎంత సంపాదించితే అంత సంపాదనలో తృప్తిని ఆనందాన్ని పొందడము, తర్వాత స్వంతిల్లు, పిల్లలు వృద్ధిలోకి రావడము, ఇవన్నీ జరిగితే సరిపోతుంది. ఇవన్నీ తమ్ తప్పకుండా భగవంతుడు ఆ అమ్మవారు నాకు అనుగ్రహిస్తుందనే నమ్మకము నాకు దృఢమైన విశ్వాసం ఉంది. తప్పకుండా ఇంకా ఈ పూజ చేసుకొని పూజలు చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుందండి, మనసుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలాగా దీపకాంతులలో ఆ విగ్రహాలని అమ్మవారిని చేసుకొని కాసేపు కళ్ళు అలా మూసుకొని ఆ అమ్మవారిని చూసుకుంటూ ఉంటుంటే కళ్ళలో కనిపిస్తుంది అమ్మవారు. ఇంక ఇదైతే చెప్పాలనుకున్నానండి ఈ వీడియోలో. ఇంకా ఇలాగ పూజ అయితే అద్భుతంగా పూర్తి చేసుకున్నాను. మార్గశిర మాసంలో గురువారము లక్ష్మీ వారముగా భావించి శ్రీ మహాలక్ష్మిని ఆరాధించుకుంటే సౌభాగ్యాలు, సకల సౌభాగ్యాలు దొరుకుతాయట. తప్పకుండా యథాశక్తిగా ఒక్క గురువారమైనా సరే అమ్మవారికి ఇలాగా వీలైనంత మట్టుకు అష్టోత్తర నామావళితో పువ్వులతో అర్చనను, లేదంటే దీపము ధూపము ఏదో ఒక రకంగా పెట్టి ఏదైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలు అమ్మవారి ముందు తప్పకుండా వేడుకోండి. ఇంక ఇలాగ పంచదీప హారతి, ఈ హారతి ఈ దీపము ముందు ఒకసారి వెలిగించానండి, చాలా బాగా అనిపించింది, సువాసన అంత బాగా అనిపించింది. ఇంకా ఈ దీపాన్ని అయితే ఈరోజు వెలిగించాలనుకున్నాను. మనసుకు నచ్చిన కుంకుమార్చన చేసుకున్నాను, యథాశక్తిగా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకున్నాను. ఇలాగ పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా ఇదండి ఇవాళటి వీడియో. మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. పూర్తి వరకు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.